హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఆకుకూరతోని, బచ్చల కూరతోని పులుసు అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ కూర ఎంత టేస్టీగా ఉంటుందో నా స్టైల్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఇది ఇంట్లోనే పండిన బచ్చల కూర అండి. ఆ బచ్చల కూరనైతే తీసుకున్నాను. ఈ బచ్చల కూరని తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇలా తరిగి పక్కనైతే ఉంచుకున్నాను. తరిగిన తర్వాత చూపిస్తున్నాను నేను. ఇలా బాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ అయితే పెట్టుకోవాలి. మీరు దేంట్లో అయితే ఈ ఉడకపెట్టుకోవాలనుకుంటున్నారో ఆయిల్ కూడా ఫస్ట్ ఏం వేయనవసరం లేదు. ఫస్ట్ మనం కట్ చేసినటువంటి బచ్చల కూర మొత్తాన్ని కూడా ఆ ప్యాన్లో అయితే వేసేసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, ఆకుకూర ఒదిగి ఎక్కువ ఉంటుంది. కర్రీ మొత్తం మగ్గేసరికి చిన్నగా అయిపోతుందండి, కొంచెమే అవుతుంది. చూసినప్పుడేమో నిండా ఉంది కదా, ఎంత పెద్ద దాని నిండానో వచ్చింది. తర్వాత ఏం లేదండి, ఈ కూరకి ఈ పులుసులోకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది, మరీ సన్నగా కట్ చేసుకోకండి. ఇక్కడ నేను ఐదు ఉల్లిపాయల్ని మీడియం సైజ్వి ఇలా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఒక రెండించుల అల్లంని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అల్లం కూడా వేసుకొని ఆ తర్వాత దీంట్లోని చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ చింతపండుని ఉడికించి ఎప్పుడు ఇలా చేసి పెట్టుకుంటానండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను లైట్గా ఉప్పు పసుపు వేసి. సో అదైతే వేసేసుకుంటున్నాను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. ఇది బచ్చలాకు పులుసు కాబట్టి పులుసు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ రెసిపీని ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత ఉడకటం కోసం దీంట్లోని ఒక గ్లాస్ వరకు అంటే పావు లీటర్ వరకు వాటర్ని అయితే వేసేసి ఇంకా స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కింద హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇది ఎక్కడ వరకు ఉడికించుకోవాలో కూడా చూపిస్తానండి. ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు కల్లులుప్పునైతే వేసుకోవాలి. చక్కగా ఉడుకుపట్టింది చూస్తున్నారు కదా. దీంట్లోని కొద్దిగా పసుపుని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఇక్కడ వేసుకునే కారంని కూడా వేసేసుకోవాలండి. కూర కారంని మనం ఆల్రెడీ స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసాము, ఇప్పుడు మళ్ళీ మధ్య కట్ చేసిన పచ్చిమిర్చి వేసాం కదా. ఈ పచ్చిమిర్చి మధ్య మధ్యలో కూరలో తగులుతుంటేనే బాగుంటుంది. అందుకనే పది నిమిషాలు ఉడికిన తర్వాత వేసాను. అవి చిన్నగా ఉంటాయి కదా, అవి మెల్ట్ అయిపోతాయండి కర్రీలోని. చూస్తున్నారా, ఆకు అనేది మంచిగా ఉడికిపోయింది, మంచి బాయిలింగ్ పాయింట్ వస్తుంది. మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత పెట్టి తీసానండి. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. ఇది ఇంకా కూడా ఉడకాలండి. ఈ పులుసు అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టి తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకొంచెం దగ్గరకు అవ్వాలన్నమాట. ఇంకొక ఐదు ఆరు నిమిషాల పాటు ఇలానే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, ఈ వాటర్ అంతా వెళ్ళిపోయి చిక్కటి పులుసు అయితే తయారవుతుందనమాట. ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత స్టార్టింగ్ మనం వాటర్ పోసినప్పుడు పైకల్లా ఉంది, ఇప్పుడు అడుక్కైతే వెళ్ళిపోయింది. ఉడికించిన దాన్ని పక్కకు పెట్టేసి అదే స్టవ్ మీద వేరే ఒక ప్యాన్ ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లోని ఏడెనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇక తాలింపు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇలా వెల్లుల్లిపాయలు కొద్దిగా ఇంగువ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా కాస్త ఫ్రై అయిన తర్వాత ఉడికించినటువంటి బచ్చల కూర పులుసునైతే వేసేసుకోవాలి. ఇదంతా ఉడికించిన తర్వాత మాత్రమే తాలింపు వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పాతకాలంలో ప్రతి కర్రీ ఇలానే చేసేవాళ్ళంటండి. ఆనపకాయ పులుసు, ములక్కాయ పులుసు ఏది చేసుకోవాలన్నా ఇలానే చేసేవాళ్ళంట. కానీ ఇప్పుడు మనం ముందే తాలింపు వేస్తున్నాము. ఇలా వేసుకొని ఒకసారి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక అంతా కలిపేసి ఒక నిమిషం పాటు అలానే ఫ్రై చేసామనుకోండి, కొంచెం వేడొచ్చే వరకు ఇంకంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బచ్చల కూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా కానీ చల్లారినాక తిన్నా కానీ చేపల కూర టేస్ట్తో భలే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.